హలో హాయ్ నమస్తే. మనం ప్రస్తుతం అయితే ఈరోజు మహబూబ్ నగర్ నియోజకవర్గ కేంద్ర పరిధిలో ఉన్నటువంటి మహబూబ్ నగర్ డివిజన్ ముప్పై ఐదవ డివిజన్ పరిధిలో అయితే మనం ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులైతే కాదు, ఎందుకంటే ప్రతి ఇక్కడ ఉన్నటువంటి వార్డు ప్రజలందరూ కలిసిమెలిసి ఈ రోజు అయితే ఏదైతే మానస గారైతే అభ్యర్థి కోసం అయితే ఈరోజు భారీగా అయితే ప్రచారం అయితే మొదలు పెట్టారు. మరి ఈ ప్రజాక్షేత్రంలో ప్రజలు ఏమంటా ఉన్నారు, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తా ఉంది, మరి అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఇలా దృష్టికి వస్తా ఉన్నాయని చెప్పేసి కొన్ని విషయాల గురించి స్పష్టంగా అడిగి తెలుసుకున్నాం. సార్, ఒక విషయం సార్, వాస్తవానికి ఈరోజు ఒక పార్టీ సపోర్ట్ లేకుండా ఈరోజు ఇంతమంది జనసందోహంతో అయితే మీరు ప్రచారం అయితే చేస్తా ఉన్నారు సార్.
ఇంతకుముందు ముప్పై ఐదో వార్డు డివిజన్కి వెళ్ళి మేము కౌన్సిలర్ చేసినాం. కౌన్సిలర్ దీని దీని అభివృద్ధి అభివృద్ధి మేము ఎంత అభివృద్ధి చేసినందుకు మా ఎంబడి అందరు మా జనం అంతా మా ఎంబడి ఉన్నారు. ఇప్పుడు మేము చేసిన వర్కులు అట్లా ఉండవు కనుక అందరు మా ఎంబడి మీకు మేము సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పి మా ఎంబడి వాళ్ళు సొంతంగా వాళ్ళు వచ్చి మనకు ఇది చేస్తారు.
సార్ ఇంకో సార్, యాక్చువల్ గా ఒక పార్టీ సపోర్ట్ ఉంటే ఇంతమంది జనాలు కదిలే అవకాశాలు కనుక ఉంటాయి ఏదైనా సరే. మరి ఏ పార్టీ సపోర్ట్ లేకపోయినా ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా అయితే ఇంతమంది జనసందోహంతో ఎలా చూస్తాం సార్ మేము ఆ విషయాన్ని?
ఇంతకుముందు మేము చేసిన కార్యక్రమాలు అట్లాంటివి ఉన్నాయి కనుక అందరు మనం చూసి వాళ్ళు మేమున్నాం మీకు అని చెప్పి మాకు సపోర్ట్ చేసుకుంటే మా ఎంబడి వస్తుంటారు వాళ్ళంతా జనం.
సార్, ఇంకొకటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈ వార్డు ముప్పై ఐదో వార్డు డివిజన్ సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అంటే ఏమైనా సమస్యలు మీ దృష్టికి ఏమైనా చెప్తా ఉన్నారు? ఎందుకంటే గడప గడపకు మీరు వెళ్తా ఉంటారు, ప్రజల ప్రజలు ఇక్కడ ఉన్న సమస్యల గురించి కూడా మీకు కొన్ని విషయాలు ఏమైనా స్పష్టత ఇస్తా ఉన్నారా?
కొన్ని వార్డులలో ఉన్నాయి సమస్యలు ఉన్నాయి, నీళ్ళ సమస్యలు ఉన్నాయి. అక్కడ ఇక్కడ నీళ్ళ సమస్యల మీద మేము తీరుస్తామని మేము మాట ఇచ్చినాము. కంపల్సరీ మేము చేస్తాం ఆ పని. ఇట్లా మేము మా మీద నమ్మకం ఉంది అందరికీ. మేము ఆల్రెడీ ఇంతకుముందు కౌన్సిలర్ చేసినందుకు అన్ని పనులు చేసినాము. ఆ పనులను చూసే వాళ్ళు మా ఎంబడి ఉండి మేము మళ్ళీ మళ్ళీ చేస్తారని చెప్పి వస్తుండ్రు మన ఎంబడి.
ఇప్పుడు ఇంకొక విషయం, ఇక్కడ ముప్పై ఐదో వార్డు ప్రజలకు ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మీరు అంటే మీ నేతృత్వంలో కావచ్చు, ఇంతకుముందు మీరు కౌన్సిలర్ గా అభివృద్ధి కార్యక్రమం చేస్తా చేసామని చెప్తా ఉన్నారు కదా, అంటే ఏ కార్యక్రమాల మీద అప్పుడు చేశారు అప్పుడు?
ఈడ అక్కడ నలుబోలి ఉంది పెద్ద బావి, ఒక వెయ్యి గజాలు ఉంటది ఆ బావి. ఆ బావిని సొంతంగా నేను డబ్బులు పెట్టి మొత్తం మూపిచ్చేసిన, మూపిచ్చేసి మొత్తం పార్క్ లాగా చేయించిన. అది స్కూల్ ఉంది, పెద్ద హై స్కూల్. హై స్కూల్ మధ్యలో పెద్ద హై స్కూల్ బిల్డింగ్ మొత్తం ఉంటే ఆ బిల్డింగ్ మొత్తం కూలగొట్టి దానిలో దాదాపు ఒక వంద ట్రాక్టర్ల మొరం పోపించి నా సొంతం డబ్బులతోన మొత్తం మొత్తం అవి చేయించిన.
సార్ ఇంకొక విషయం సార్, ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి వార్డు ప్రజలు మిమ్మల్ని నమ్మి
ఇగో మేము చేసిన వార్డుల వర్కులన్నీ, ఇగో మేము చేసిన వర్కులన్నీ ఇవి ఇక్కడ చేసిన వర్కులు. ఈ చిన్న వార్డుల ఇరవై ఎనిమిది బోర్లు వేసినాం. ఇరవై ఎనిమిది బోర్లు వేసి మొత్తం ఎక్కడ వాటర్ లేకుండా సమస్యలు లేకుండా మొత్తం పైప్ లైన్లు ఇచ్చి మేము మేము చేసేసాం ఇవన్నీ వర్కులు. దాని గురించి అందరు జనాలంతా మా ఎంబడి ఉండి మీకు మేము పనిచేస్తామన్నా, మేము మేము గెలిపించుకుంటామని సొంతంగా వచ్చి మనకి సపోర్ట్ చేస్తుంది.
ఇప్పుడు ఏదైతే ముప్పై, ఎందుకంటే మీ నేతృత్వంలో కావచ్చు ఇంతకుముందు మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెప్తా ఉన్నారు. మీరు ప్రజలు ముఖ్యంగా మిమ్మల్ని గెలిపిస్తే ముఖ్యంగా ఏ కార్యక్రమం కార్యక్రమాలు దృష్టి పెట్టే అవకాశం లేదు. అంటే మీ నేతృత్వంలో ఇంతకుముందు కార్యక్రమాలు చేశామంటున్నారు, ఇప్పుడు గెలిచిన తర్వాత ఏమైనా సమస్యలు మీ దృష్టికి వచ్చినాయా, అవి ఏమైనా నెరవేర్చే అవకాశాలు కనిపిస్తున్నాయి?
నీళ్ళ వాటర్ మళ్ళీ సమస్యలు వచ్చినాయి. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, మళ్ళీ నీళ్లు కావాలి కనుక కంపల్సరీ ఏడాది నీళ్ళ సమస్య ఉందో ఆ నీళ్ళ సమస్యలన్నీ తీరుస్తాను నేను.
మేడం, ఇంకొక విషయం మేడం, ఇప్పుడు ఉన్నటువంటి వార్డు ముప్పై ఐదు డివిజన్ ప్రజలకు ఈ ఎలక్షన్ సంబంధించి ఏమైనా సూచన ఇవ్వదలుచుకున్నారా?
నా- మానస థర్టీ ఫైవ్ డివిజన్ నుంచి పోటీ చేస్తున్నాం. ఈ ప్రజలకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కంపల్సరీ తీసిస్తామని చేస్తాం, దగ్గరుండి నెరవేరుస్తాం.
మేము దగ్గర ఉంది.
ఇది ఒక విషయం అయితే కరాఖండికి అయితే చెప్తా ఉన్నారు. కంపల్సరిగా ఈ రోజు స్వతంత్ర అభ్యర్థిగా నా ఉన్నటువంటి ఈ నా ప్రజల దీవెనతో మేమైతే ముందుకైతే వస్తా ఉన్నాం. కంపల్సరీగా ప్రజలందరూ ఆశీర్వదించి దీవించి గెలిపిస్తే, ముఖ్యంగా నా నేతృత్వంలో ఎప్పుడైతే కౌన్సిలర్ గా బాధ్యత స్వీకరించానో అప్పుడు ఏ విధంగా ఇప్పుడు కార్పొరేటర్ గా బరిలో దిగుతా ఉన్నాను కాబట్టి ఇక్కడ ఉంటే ముప్పై ఐదో వార్డు డివిజన్ ప్రజలందరూ మొగ్గు చూపి గెలిపిస్తే ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా అని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది.